చాలామంది విశ్వాసులు కూడా అంతే. 1 కొరింథీ 11వ అధ్యాయంలో మీలో అనేకులు రోగులు అంటే కడుక్కోకుండా ఉన్నారు, అలాగే తింటున్నారు. అంటే భౌతికంగా చేతులు కడుక్కోవట్లేదంటే అది కాదు, ఆధ్యాత్మికంగా ఏం కడుక్కోవాలా? ఒక 5 విషయాలు నేను మీకు జ్ఞాపకం చేయాలని కోరుతున్నాను. మొదటిది యోహాను సువార్త 9వ అధ్యాయం, జాన్ చాప్టర్ 9, యోహాను సువార్త 9వ అధ్యాయం 15వ వచనం, జాన్ చాప్టర్ 9 వర్స్ 15, 9:15. వాడు ఎలాగూ చూపు పొందెనో దానిని గూర్చి పరిసయ్యులు కూడా వానిని మరలాడగా వాడు నా కన్నుల మీద ఆయన బురద ఉంచగా నేను కడుగుకొని చూపు పొందితిని. కనుక మొదట ఏం కడుక్కోవాలా? కళ్ళు కడుక్కోవాలా. Wash the eyes. ఇక్కడ 9వ అధ్యాయంలో పుట్టు గ్రుడ్డైన ఒక మనుషుడు కనిపిస్తున్నాడు. ఒక గుడ్డోని కొరకు ఒక అధ్యాయం అంతా కేటాయించాలనా, అంత అవసరమా అని మనం యోహాను సువార్తలు అలాగే ఉంటుంది. నికోదేము కొరకు ఒక అధ్యాయం కేటాయించాలా 3వ అధ్యాయంలో, సమరయ స్త్రీ కొరకు ఒక అధ్యాయం కేటాయించాలా 4వ అధ్యాయంలో, ఇక్కడ 9వ అధ్యాయంలో గుడ్డోని కొరకు ఒక అధ్యాయం కేటాయించాలనా? ఎవరు వాళ్ళంతా? మనమే. ఆ గుడ్డోళ్ళు ఎవరు? మనమే. పుట్టింది మొదలుకొని గుడ్డివారని వాక్యంలో రాశారు. బైబిల్లో పుట్టింది మొదలుకొని ముగ్గురు విషయాల్లో ప్రస్తావించబడింది. దాంట్లో ఈయన మనకు మొదటిసారిగా కనిపిస్తున్నాడు. పుట్టింది మొదలుకొని బార్న్ బ్లైండ్. కొంతమంది పుట్టిన తర్వాత గుడ్డివారు అవుతారు, కొంతమంది పుట్టకలోనే గుడ్డివాళ్ళు అవుతారు. మనం కూడా ఆధ్యాత్మికంగా గుడ్డివారము. అందుకే బైబిల్లో రాయబడింది కదా, లోక సంబంధమైన దేవత మీ మనోనేత్రములకు గుడ్డితనము కలగజేసింది. Blindness to the eyes of understanding. మన హృదయాలకి గుడ్డితనం వచ్చింది. అందుకే యేసు నెరగని వారికి యేసు ప్రభు యొక్క సిలువను గురించి ప్రకటిస్తే వారికి అర్థం కాదు, గుడ్డితనంతో వాదించడానికి ఆరంభిస్తారు. అయితే యేసు ప్రభువుని ఎరిగిన వారికి యేసు ప్రభు యొక్క సిలువ దేవుని శక్తి, యేసు సిలువ వారికి ఆశీర్వాదం, యేసు సిలువ వారికి ప్రాణ ప్రధానం. ఆ యేసు సిలువ రక్షణ పొందిన వారికి ఆధ్యాత్మికమైన పరిమళం. ఆ సిలువను అంగీకరిస్తూ, ఆ సిలువను మోసుకుంటూ, ఆ సిలువ వైపు సాగిపోవాలని యేసు ప్రభు వారు కోరుతున్నాడు. యేసు రక్తం ద్వారా కడగబడి రక్షణ పొందిన వారిని బట్టి ప్రభుకు స్తోత్రాలు. ఇంకెవరైనా రక్షణ పొందకుండా ఉంటే, పాప క్షమాపణ పొందకుండా ఉంటే, ఇంకా కళ్ళకు బురదే ఉంది, కడుక్కోలేదు, యేసు ప్రభు చెప్పినాడు వెళ్ళి కడుక్కో అని. కనుక సిలువ దగ్గరికి వచ్చి సిలువ మీద నుండి ప్రవహిస్తున్న యేసు రక్తం ద్వారా కడగబడి శుద్ధీకరించబడాలని బైబిల్ సెలవిస్తుంది. 1 యోహాను 1:2, యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని కడిగి పవిత్రగా చేయును. మన నేత్రాలను కడిగేది, మనోనేత్రాలను శుద్ధీకరించేది యేసు ప్రభు యొక్క రక్తము తప్ప భూమి మీద వేరే పరిష్కారం, మార్గం, సబ్స్టిట్యూట్ లేదు. కనుక ఇంకా యేసును అంగీకరించకపోతే కళ్ళు కనిపించట్లేదు నీకు. కొంతమంది చెప్తుంటారు కదా, నీ కళ్ళు నెత్తికెక్కినాయా అని. కొంతమందికి అలాగే ఉంటాయి. ఎందుకంటే వారి మనోనేత్రాలు గ్రుడ్డితనము, సైతానుడు వారిని అలాగ చేసినాడు. అందుకని వారు గ్రహించలేకపోతున్నారు. ఈ గ్రుడ్డి వానికి యేసు ప్రభు వారు చూపించటానికి పరిష్కారం చూపించినాడు. యేసు ప్రభు బురద చేసి వారిని బాగు చేయాలా ఏంటి? చూపు కలుగును కాకంటే బాగాడా? గుడ్డోడు వచ్చినాడు అని నీకు చూపు కలుగును కాకంటే బాగా కాలేదా? కొంతమంది అలాగే కదా, పక్షవాయువు కలిగిన వాడు వచ్చినాడు, లేచి నీ పరిపెత్తుకున్నాడు అంటే వాడు లేచి వెళ్ళిపోయాడు. రక్తస్రావంతో బాధపడుతున్న ఆమె వచ్చింది, యేసు ప్రభు చెంగును ముట్టింది, ఆమె స్వస్థత పొందింది. అంటే మామూలుగానే యేసు ప్రభు చేయొచ్చు కదా, ఎందుకు బురద పూసాడు, ఎందుకు వెళ్ళి కడుక్కోమన్నాడు అని అంటే, రక్షణ పొందుట్లో యేసు ప్రభు పాత్ర మాత్రమే కాదు, మన పాత్ర కూడా ఉంది. యేసు ప్రభు పాత్ర ఏంటి? ఆయన మన కొరకు సిలువలో ప్రాణం పెట్టాడు. మన పాత్ర ఏంటి? యేసు ప్రభు నా కొరకు సిలువలో ప్రాణం పెట్టావు, నన్ను క్షమించని క్షమాపణ కోరడం. మనం క్షమాపణ కోరకుండా పాప క్షమాపణ మారు నిత్య జీవం రాదు. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందెదరు. వాష్ ఐస్, కడగబడిన కళ్ళు, టాక్స్ అబౌట్ సాల్వేషన్, రక్షణను గురించి మనకు మాట్లాడతాయి. రెండవది ఏం కడుక్కోవాలా అని వాక్యంలో రాశారంటే పరమగీతం 4వ అధ్యాయం 2వ వచనం, Song of Solomon chapter 4 verse 2. పరమగీతం 4వ అధ్యాయం 2వ వచనం. నీ పలువరస కత్తెర వేయబడినవియు కడగబడి అప్పుడే పైకి వచ్చినవనై జోడు జోడు పిల్లలు కలిగి ఒక దానినైనను పోగొట్టుకొనక సుఖముగానున్న గొర్రెల కదుపులను నీ పలువరస కత్తెర వేయబడి కడగబడి. ఇప్పుడు కళ్ళు కడగబడిన తర్వాత వెంటనే ఎక్కడికి రావాలా? నోరు కడుక్కోవాలా. పళ్ళు ఉండేది నోట్లోనే కదా, నోటికి బయట పళ్ళు మనం ఊహించుకోలేము. కొంతమంది కట్టడి పళ్ళు ఉంటాయి, కొంతమంది నవ్వుతే చాలా చూడుబుద్ధి అయిద్ది, కొంతమంది నవ్వుతే అసలు చూడుబుద్ధి కాదు. వయసును బట్టి కొంతమందికి పళ్ళు ఊడిపోతాయి, చిన్నపిల్లప్పుడు ఊడిపోతాయి, వృద్ధాప్యంలో ఊడిపోతాయి. మా అమ్మకు 90 సంవత్సరాలు వచ్చిన పళ్ళు ఒక్కటి కూడా ఊడిపోలే, అన్నీ బలంగా ఉన్నాయి. అలాగే దేవుడిచ్చే కృప కొంతమందికి పళ్ళు అలాగుంటాయి. ఆ పళ్ళు కడుక్కోవాలి. ప్రతిరోజు మనం ఉదయం లేచిన వెంటనే చేసే పని అది. కొంతమంది వితండవాదులు అంటారు కదా, బైబిల్లో పళ్ళు తోముకొని రాసినారా అని.
అది మన అవసరం. అలా పళ్ళు తోముకోకుండా పక్కన కూర్చుంటే ఎవరి పక్కనైనా వాళ్ళు ఏమంటారు, మా పక్కన కూర్చోవద్దు, వాసన వస్తుంది, కంపు వస్తుంది అని పంపిస్తారు. కొన్ని రోజులకు మనకే కంపు వస్తుంది, రోగాలు వస్తాయి. అందుకని మనం ఖచ్చితంగా ఉదయం లేచిన వెంటనే ఎవరికున్న స్తోమతను బట్టి వేపలతో తోముకునే వాళ్ళు ఉన్నారు, బొగ్గుతో తోముకునే వాళ్ళు ఉన్నారు, ఇటుక పల్లెతో తోముకునే వాళ్ళు ఉన్నారు, అదేంటి ఉప్పుతో తోముకునే వాళ్ళు ఉన్నారు, పేస్ట్ రకరకాల పేస్టులతో తోముకునే వాళ్ళు ఉన్నారు, ఏమి లేకపోతే వట్టి చేత్తో కూడా తోముకునే వాళ్ళు ఉన్నారు పొలాల్లో. మొత్తానికి శుభ్రం కావాలి పళ్ళు. భూమి మీద అయితే అలాగ చేయొచ్చు భౌతికంది. ఆధ్యాత్మికంగా ప్రభు బల దగ్గరికి వచ్చినప్పుడు అలా కుదరదు. పళ్ళు తోముకోవడం అంటే అర్థం ఏంటంటే మన స్పీచ్, నోరు, మాటలు. పళ్ళు లేకుండా మాట్లాడగలమా? చాలామంది పళ్ళు ఊడిపోయిన తర్వాత కట్టడి పళ్ళు ఎందుకు పెట్టుకుంటారంటే మాట్లాడటానికి. పళ్ళు లేకపోతే మాటల స్పష్టత వేరే వారికి అర్థం కాదు. అందుకనే వినిపించటానికి లేదా మాటలు గుర్తించటానికి పళ్ళు పెట్టుకుంటారు. అలాగే మనం కూడా యేసుక్రీస్తు ప్రభువు వలె మాట్లాడాలంటే ప్రభువు వలె ఆయన మాటలు ఆశ్చర్యంగా ఉన్నాయి. ఎవడను ఎన్నడు యేసు వలె మాట్లాడలేదు అని బైబిల్లో రాసినారు. ఆయన నోరు తెరిచినప్పుడు ఆయన బోధ వినటానికి, ఆయన మాటలు వినటానికి అనేకులకు చేరవచ్చిన. ఆయన మాటలో శక్తి ఉంది. మహత్తు గల మాట చేత సమస్తాన్ని ఆయన నిర్వహిస్తున్నాడు. ఆయనను పోలిన బోధకుడెవరు? ఆయన పేరే యేసు. యేసు ప్రభు అన్నాడు, నేను పవిత్రుడు కనుక మీరును పవిత్రులై ఉండుడి. లోకమంతా ఏం చెప్తుందంటే, నేను చెడిపోయాను, మీరైనా బాగుపడండి అని చెప్తుంది. మామూలుగా తల్లిదండ్రులు ఇరుగు పొరుగు అదే చెప్తారు కదా మనకి పెద్దలు, మేము ఎట్లా చదువుకోలేకపోయామబ్బా, నువ్వన్నా చదువుకో అని చెప్తారు. మేము ఎట్లో సరిగ్గా చేయలేకపోయామో, నువ్వన్నా చెయ్యి అని చెప్తారు. అది లోకం. యేసు ప్రభు అలా కాదు, చేసి చెప్తున్నాడు. Be holy as I'm holy. నేను పరిశుద్ధుడైన ప్రకారం మీరును పరిశుద్ధులైండి. కనుక యేసు రక్తం ద్వారా కడగబడి బలలో యోగ్యంగా పాలు పొందుట కొరకై మన నోరు చక్కగా ప్రభు కొరకు వాడబడాలని ప్రభు కోరుతున్నాడు. పరమగీతంలో చెప్పబడుతూ వచ్చిన మాట మనకు తెలుసు కదా. ఆయన పేరు, ఆయన నోరు, ఆయనకు సంబంధించినవన్నీ ఆధ్యాత్మికమైన పరిమళ వాసనను మనకు జ్ఞాపకం చేస్తున్నాయి అని దైవవాక్యంలో రాయబడుతూ వచ్చింది. ఆయన నోరు అతి మధురం. మన నోరు ఎంత తక్కువ చెప్తే అంత మంచిది. అతి కంపు. కంపు అంటే పళ్ళు తోముకోకపోతే వచ్చే వాసన కాదు, యేసును చూపించలేకుండా మాట్లాడే మాట. కొంతమంది అంటారు కదా, నోరు మంచిదైతే ఊరు మంచిదైతుంది అని. నోరు మంచిది కాలేదు. కొంతమంది ఏమనుకుంటారంటే నేను నోటితో అన్నీ జయించుకొని వస్తానని. అది తాత్కాలికమే, పూర్తి కాదు అది. మత్తయి సువార్తలో రాశారు, మనము మాట్లాడు ప్రతి మాట. చూడండి మత్తయి సువార్త మత్తయి సువార్త ఎన్నో వచనం, ఎన్నో అధ్యాయం, 12వ అధ్యాయం 36. Matthew chapter 12 verse 36. మత్తయి 12:36. నేను మీతో చెప్పినదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాట, కొన్ని మాటలు కాదు, ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున ఏం చెప్పాలా? ఇక్కడ మామూలుగా మనం అయితే వేరే వాళ్ళని, బ్రదర్ మీరు ఇలాగన్నారంట, అక్క ఇలాగన్నారు, అయ్యో నేను అట్లా కాదు అక్క అనింది, వాళ్ళు తప్పుగా అర్థం చేసుకున్నారు. రాజకీయ నాయకులు చెప్తుంటారు కదా, మీరు ఇట్లా అన్నారు సార్ అంటే, లేదు మీడియా దాన్ని వక్రీకరించింది అని చెప్తుంటారు. అవన్నీ లోకంలో సాధారణం కావచ్చు, కానీ ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు తప్పు అర్థం చేసుకున్నారు, వాళ్ళు వక్రీకరించినారు, అట్లా కుదరదు. రికార్డింగ్ ఉంటే చూపించు, ఇవన్నీ కుదరదు. ప్రభువుకు తెలుసు ఏది వ్యర్థమైన మాట. వ్యర్థమైన మాట అంటే word that has no meaning, word that has no deed, word that has no action. అంటే కొంతమంది కవరేజ్ ఏరియాలు ఇస్తుంటారు కదా. చాలామంది క్రైస్తవులకి ఇది ఒక చెడ్డ అలవాటు, చేయకపోయినా చేసినట్లుగా చెప్తుంటారు. ఇవన్నీ మీకు తీర్పులోకి రావని అనుకోవద్దండి, తేలిగ్గా తీసుకోవద్దండి. నాకు తెలిసి మనము తీర్పు ఎదుట నిలబడినప్పుడు ఎక్కువ తీర్పు మన మాటలకే వస్తుంది అనుకుంటా, యాక్షన్ల కంటే. ఎందుకంటే నోరు ఊరికే ఉండదు కదా, ఇది మనం ఏం చేయకపోయినా చేసినట్లుగా మాట్లాడతాం కదా, అన్న కూడా అనలేదు అని అంటాం కదా. కనుక ఈ నోటికి అద్దు అదుపు లేదు కనుక తీర్పు విషయంలో మన దేహంలో ఉన్న భాగాలన్నిటికంటే నోరు ఎక్కువ ఉంటుంది. అందుకనే బైబిల్లో రాయబడింది కదా, సమయోచితముగా పలుకబడిన మాట చిత్రమైన వెండి పళ్ళెం మీద ఉన్న బంగారు పండు వంటిది. మనం మాట్లాడే మాటలు ఎట్లుంటాయి? మేడి పండు చూడు మేలిమయుండు, పొట్ట విప్పి చూడు పొరగులుండు. బయటికి చాలా బాగా మాట్లాడతారు, తేనె పూసినట్లు మాట్లాడతారు. విశ్వాసం సంగతి ఇది. మరి ప్రభు బల్ల దగ్గరికి వచ్చినప్పుడు అదే నోటితో మాట్లాడి అదే నోటితో యోగ్యంగా ఎలాగ పాలు పొందగలము అంటే నోరు కడుక్కోలేదు. కడుక్కోకపోతే ఏమవుతుంది? రోగం వస్తుంది. రోగం వస్తే ఏమవుతుంది? హాస్పిటల్కి పోవాల్సి వస్తే ఏమవుతుంది? ఆ తర్వాత నాకంటే మీకు బాగా తెలుసు.
అలాగే ఆత్మీయమైన విషయాల్లో కూడా ప్రభు బల్ల దగ్గరికి వచ్చినప్పుడు ఆయన రక్తము చేత కడగబడి సాధకము చేయబడిన నోరు ఈ ప్రభువా, నీలాంటి నోరు నాకుంటే ఎంత బాగుండు ప్రభువా. మనం అందరూ యేసు ప్రభు లాంటి నోరు పెట్టుకున్నాం అనుకో, గొడవలు ఉంటాయా? పోట్లాట్లు ఉంటాయా? భార్యాభర్తలు కొట్లాడతారా? సంఘాల్లో ఏదైనా సమస్యలు ఉంటాయా? పొరపాటున కూడా ఉండవు. కానీ మనకెవరి నోరు ఉంటుంది? యేసు ప్రభు తప్ప మిగతా నోర్లన్నీ మనకుంటాయి. అందుకనే బైబిల్లో రాయబడింది, పళ్ళు కత్తెరేస్తే ఏమవుతుంది? సైజుకి వస్తాయి. అడ్డదిడ్డంగా ఉండదు. పైకి ఒక పళ్ళు, కింద ఒక పళ్ళు, ఒకటి పొడు ఒకటి పుట్టి అట్లా ఉండదు. అందుకే ప్రభు అన్ని కత్తిరించాలని కోరుతాడు. ఆయన కత్తిరించడం బాధేస్తారు. మీకు తెలుసు కదా, చాలామంది పళ్ళు ఇబ్బందిగా ఉన్నప్పుడు డాక్టర్ దగ్గరికి వెళతారు కానీ చేయించుకోరు. ఎందుకంటే అన్ని నొప్పులు కంటే పంటి నొప్పి చాలా కష్టం అంట. పన్ను పుచ్చిపోయినా, పన్ను నొప్పి అయినా, దాన్ని వికారంగా ఉండి బాగు చేసుకోవాలన్నా చాలా కష్టం. క్లిప్ పెట్టుకోవాలన్నా ఇబ్బంది పడతారు. ఎందుకంటే పంటి నొప్పి చాలా కష్టం అని. ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన మనల్ని శుద్ధీకరించి బాగు చేయాలని కోరుతున్నాడు. మూడోది ఏది కడగబడాలా? 26వ కీర్తన, Psalm 26 verse 6. 26వ కీర్తన 6వ వచనం, Psalm 26 verse 6. 26వ కీర్తన 6వ వచనం. నిర్దోషినని నా చేతులు కడుక్కొందును, యెహోవా నీ బలిపీఠం చుట్టూ ప్రదక్షిణము చేయుదును. నా చేతులు కడుక్కొందును. కనుక ఇక్కడ చేతులు కడుక్కోండి అంటే ఏంటి? చేతులు ఎత్తుటంటే ప్రార్థన చేయటం, సప్లికేషన్. మొదటిది సాల్వేషన్, రక్షణ. రెండవ స్పీచ్, మన మాటలు. మూడవది రాయబడింది కదా, సప్లికేషన్, ప్రార్థన, చేతులెత్తి ప్రార్థన చేయటం. అందుకే ఎక్కడన్నా ఎవరన్నా ఇంట్లో మీరు ప్రేయింగ్ హ్యాండ్స్ అని ఇట్లా చేతులు పెట్టి ప్రార్థన చేసేది మనం చూస్తాం. ఈ చేతులు శుభ్రంగా ఉండాలి. పౌలు తిమోతికి రాస్తూ అంటాడు, చూడండి ఆ మాట. తిమోతికి రాసిన పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం. 1 Timothy chapter 2 verse 8. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం. కావున ప్రతి స్థలమందును పురుషులు, బ్రాకెట్లో స్త్రీలు కూడా, కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవాలని కోరుతున్నాడు. ఆయన కోరిక. మనం పౌలును పోయి నీకేం కోరిక అంటే బంగారు కొనుక్కోవాలనుంది, ఎండు కొనుక్కోవాలనుంది అంటే, మనల్ని ఎవరన్నా వచ్చి అడిగారు అనుకో, మీకేం కోరిక అంటే మన కోరికలు ఇవే, మంచి బట్టలు ధరించాలి, బంగారం కావాలా, తర్వాత రకరకాల మనకి ఈ లోకంలో కావాలని మనం కోరుతాం. పౌలును పోయి అడిగితే, బ్రదర్ మీకు ఏం కోరిక అంటే, ప్రతి పురుషుడు నిర్దోషమైన విధానంలో చేతులెత్తి ప్రార్థన చేయాల. ప్రతి పురుషుడు అంటే బ్రాకెట్లో స్త్రీలు కూడా, విశ్వాసులందరూ అలాగే ప్రార్థన చేయాలని నేను కోరుతున్నాను. కనుక చేతులు కడుక్కొనుట అంటే ప్రార్థనా జీవితాన్ని శుద్ధీకరించుకొనుట అని అర్థం. ప్రభువుల దగ్గరికి వచ్చినప్పుడు ప్రార్థనలో మనం ఎన్నోసార్లు ఓడిపోయించు చేయాలనుకుంటాం, అనుకున్నట్లు చేయలేము, పర్వాలేదులే అని అనుకుంటాం. పాపం విడిచిపెట్టకుండా మనకి ఇష్టానుసారంగా మాట్లాడి, ఇష్టానుసారమైన కార్యాలు చేసి, ఇష్టానుసారంగా చేతులెత్తి ప్రార్థన చేసి ప్రభు జవాబిస్తాడని అనుకోవద్దు. బహుశా మన ప్రార్థనలో చాలా వాటికి జవాబు రాకపోవటానికి ఇదే కారణం కావచ్చు. ప్రభువు ప్రార్థనకు జవాబిచ్చాడు. అందుకనే కీర్తనలో చెప్పబడింది కదా, ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. 65వ కీర్తన 2వ వచనంలో ఆ మాట వాడబడుతూ వచ్చింది. కనుక యేసు రక్తము చేత కడగబడి ప్రార్థన చేయాలి. నేను చాలా మందిని గమనిస్తుంటా, ప్రార్థన చేసే వాళ్ళు నేరుగా ప్రార్థన చేసేస్తుంటారు. ఏం ప్రార్థన చేస్తుంటారో వాళ్ళకే తెలియదు. అలా కాదు, మనలో ఏ ఒక్కరము దైవ సన్నిధిలోనికి ఉన్న పాటన పోలేము. యేసు రక్తము ద్వారా హెబ్రీ 4:16 చెప్పబడింది కదా, మనం కనికరించబడి సమయోచితమైన సహాయం పొందినట్లు ధైర్యముతో కృపాసనము చేరుదము. ఇది మూడవది. నాలుగోది చూస్తామా? అది పాత నిబంధనలో మనకు కనిపిస్తూ ఉంది. సంఖ్యాకాండం 31వ అధ్యాయం, నంబర్స్ చాప్టర్ 31, సంఖ్యాకాండం 31వ అధ్యాయం 24వ వచనం, 31 verse 24, సంఖ్యాకాండం 31:24. ఏడవ దినమున మీరు మీ బట్టలు ఉతుక్కొని పవిత్రులైన తర్వాత పాలెంలోనికి రావచ్చు నేను. ఏం కడుక్కోవాలా? బట్టలు కడుక్కోవాలి. ఇప్పుడు దాకా నాలుగు చూసినాం. మొదటిది ఏం కడుక్కోవాలా? కళ్ళు కడుక్కోవాలా, అంటే సాల్వేషన్, రక్షణ. రెండోది ఏం కడుక్కోవాలా? నోరు కడుక్కోవాలా, స్పీచ్ అంటే మన మాటలు. మూడోది ఏం కడుక్కోవాలా? కళ్ళు, నోరు, చేతి. ఎంత క్రమంగా వస్తున్నాడు చూడండి పరిశుద్ధాత్మ దేవుడు. ఒకేసారి కింద కడుక్కొని అంత సెట్ అయిపోయిందిలే అంటే కుదరదు. పైనుండి ఇలాగా కడగబడుతూ ఉండాలి. అందుకే ఇప్పుడు వస్త్రం ఏం చెప్తున్నాడంటే వస్త్రములు కడుక్కోవాలి. వస్త్రం కడుక్కోలేదనుకో, చాలా రోజులుగా, వారం, 2 వారాలు, 3 వారాలు అయింది, అదే డ్రెస్ వేసుకున్నాం, ఏమని అర్థం?
ఏమైనా తెలియదా మీకు? ఊర్లో ఉంటారు కదా, వారి మానసిక స్థితి సరిగా ఉండదు, మెంటల్ అంట. అందుకనే వాళ్ళ బట్టలు పైనుండి కింద దాకా అంతా నల్లగా అయిపోయి రకరకాల, ఇంకా దాన్ని ఎవరు ఎప్పుడు ఏ చాకలి బాగు చేయలేనంత ఘోరంగా ఉంటాయి. కొంతమంది విశ్వాసులు అలాగుంటారు, ఆత్మీయమైన మెంటల్ వాళ్ళు కడగబట్టడానికి ఇష్టపడరు. అదే డ్రెస్సే కావచ్చు, ఇది మనం ఉతికి ఉతికి వేసుకున్నప్పుడు ఏమైతే శుభ్రంగా ఉంటుంది. అలాగే మనకి యేసు ప్రభు వారు అనుగ్రహించిన మనస్సాక్షి, హృదయాన్ని, మన జీవితాన్ని మనం మరలా మరలా కడుక్కోవాలని కోరబడుతున్నాం. అందుకనే నిర్దోషమైన నిష్కళంకమైన పరిశుద్ధులుగా దైవ సన్నిధిలో మనం ఉండాలని దేవుని యొక్క అభిలాష. కడుక్కోకుండా ఎన్ని రోజులైనా ఎవరైనా ఏదైనా ఒక డ్రెస్ బట్టలు వేసుకునే అవకాశం ఉందంటారా? ఉతుక్కోకుండా అలాగ అవకాశం లేదు, ఉతుక్కోవాల్సిందే. ఒక్క డ్రెస్ ఉన్నా పర్వాలేదు, దాన్ని శుభ్రంగా ఉతుక్కొని మళ్ళా వేసుకోవాల్సిందే. అలా ప్రభు ఇచ్చిన రక్షణ వస్త్రం, సంతోష వస్త్రం, ఉల్లాస వస్త్రం, నీతి వస్త్రం అన్నీ ఉచితం సిలువ ద్వారా. ఇది బయట ఎక్కడ దొరకదు. ఏ ఆఫర్ దసరా, దీపావళి, సంక్రాంతి, క్రిస్మస్ ఆఫర్లో దొరకదు. ఇది యేసు ప్రభు ఇచ్చే ఆఫర్. ఇది ఆన్లైన్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్, బిగ్ వీటిలో దొరకదు. ఇది యేసు ప్రభు ఉచితంగా అనుగ్రహించే భిక్ష, దానం, వరం ఇవి. ఇప్పుడు మీరు ఊహించండి, దసరా పండుగ బయట బట్టలు ఉచితంగా ఇస్తున్నారు అని అంటే ఆ ఇచ్చే దగ్గర ఖాళీగా ఉంటారా? మనుషులు తోసుకునేటట్లుంటారు, బండిలో ఉన్నట్లుంటారా? ఎట్లుంటారు? మాకేం వద్దులే అని అంటారా? భౌతికంగా ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఉండే తర్వాత చినిగిపోయి బట్టల కొరకు ఒకళ్ళ ప్రభుత్వం పండుగని ఇస్తుంటే మనుషులు వరుసలో నిలబడి ఒకరి మీద ఒకరు పడి తొక్కిసలాట జరిగి రకరకాల ఇబ్బందులు జరిగి ఇవన్నీ జరుగుతుంటాయి. దాని కొరకు ఎంత ప్రయాసపడతారు. యేసు ప్రభు చెప్తున్నాడు, నేను నిత్య వస్త్రాలు ఇస్తాను, ఆనంద వస్త్రాలు ఇస్తాను, తర్వాత సంతోష వస్త్రం ఇస్తాను, రక్షణ వస్త్రం ఇస్తాను, ఇవన్నీ ఉచితం రండి అని యేసు ప్రభు సిలువ దగ్గర పెట్టుకొని పిలుస్తుంటే మాకొద్దు, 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 మాకొద్దు అని వెళ్తాం. వస్త్రం లేకపోతే మనుషుడు ఎలాగున్నాడని అర్థం? దేవుని సన్నిధిలో దిగంబరుడు. ప్రభు ఇచ్చే వస్త్రం నిరాకరించిన ప్రతి మనుషుడు దైవ సన్నిధిలో దిగంబరుడుగా కనిపిస్తున్నాడు. అందుకే ఆదాము దగ్గరికి వచ్చి, ఆదామా ఎక్కడున్నావు? నేను దిగంబరిని, అందుకే భయపడి దాక్కున్నా. ప్రభు అన్నాడు, నువ్వు దిగంబడు అని నీకు చెప్పినాడు ఎవడు? ఇంకెవరు చెప్తారు? ఒకరే కదా ఉండేది. అందుకనే పాపం చేసిన దాన్ని బట్టి దిగంబడని నేను నిన్న బైబిల్లో రాయబడింది, they discovered, వారు దిగంబర్లని ఎరిగిరి.
ప్రతి మానవుడు యేసు ప్రభుకు వెలపట్ట ఆత్మీయమైన దిగంబరిలో ఉన్నాడు. యేసు శిలువ రక్తము ద్వారా ఉచితంగా ఈ వస్త్రాలు ఇచ్చిన. ఇప్పుడు ఆ శిలువలో నుండి ప్రవహించే రక్తంలో కడగబడి శుద్ధీకరించబడి బల్లలో యోగ్యంగా పాలు పొందాలని దేవుని యొక్క ఉద్దేశం. ఇప్పుడు ఐదవది ఆఖరిది యోహాను సువార్త 13వ అధ్యాయము 8వ వచనంలో యేసు ప్రభు వారి శిష్యుల యొక్క పాదాలు కడుగుతూ పేతురు దగ్గరికి వస్తే పేతురు అన్నాడు, మీరు నా పాదాలు కడగొద్దండి అని. ఎందుకంటే మంచి ఉద్దేశంతోనే అన్నాడు. యేసు ప్రభు లాంటి వాడు నా పాదాలు కడగడం ఏంటి, నేనే ఆయన పాదాలు కడగాలి కదా అని. మరి కడగొచ్చు కదా, వేరే వాళ్ళు కడుగుతారేమో, నేనెందుకులే కడగడం అని అనుకున్నాడేమో. ఎవరు కడగకపోయేటప్పటికి యేసు ప్రభు వారే కడుగుతూ పేతురు దగ్గరికి వచ్చినాడు. ఇప్పుడు పేతురు అన్నాడు, మీరు నా పాదాలు కడగొద్దు. ఇప్పుడు ప్రభు వారు అన్నారు, if I do not wash thee you have no part with me. నేను నిన్ను కడగని యెడల నాతో నీకు పాలు లేదు. ఈ పాదాలు ఏ జ్ఞాపకం చేస్తున్నాయి? సేవ, సర్వీస్. ఎఫెసీ పత్రికలో ఉంది కదా, పాదములకు సిద్ధ మనస్సు అను జోడు తొడుక్కోవాల. జోడు తొడుక్కోవాలంటే కాళ్ళంతా బురదైన తర్వాత చెప్పులు వేసుకుంటారా, షూ వేసుకుంటారా, సాక్స్ వేసుకుంటారా? కాళ్ళు శుభ్రంగా కడుక్కునే కదా ఇవన్నీ మనం వేసుకుంటాం. అలాగే యేసు ప్రభు యొక్క బల్ల దగ్గరికి వచ్చినప్పుడు మనము కడగబడాలని కోరుతున్నాం. అందుకే 51వ కీర్తనలో దావీదు అన్నాడు, నన్ను బాగుగా కడుగుము. మామూలు కడిగితే పోయే రకం కాదు. మనము ఎట్లా కడగాల? బాగా కడగాల. తెలుగులో సామెత ఉంది కదా, ఎలక తోక తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే కానీ తెలుపు కాదు. విశ్వాసను కూడా సత్యదాకా ఉతికినా ఎలా కనిపిస్తారు? మరకలు పోయి వాడినా, కంఫర్ట్ వేసినా, ఏరియల్ వేసినా, వేడి నీళ్ళతో వేసినా, నిమ్మ చుక్కలు వేసినా, ఎన్నేసి వాషింగ్ మిషన్లో పెట్టినా, హై టెంపరేచర్ ఎక్కువ ఉష్ణోగ్రత పెట్టినా, బయట బండకేసి కొట్టినా మరకలు పోవట్లేదు. యేసు రక్తం మనల్ని కడిగి పరిశుద్ధపరచాలని ప్రభు కోరుతున్నాడు. యేసు ప్రభువా నన్ను కడుగు. మొదటిదేంటి? నా కళ్ళు కడుగు. రెండవది ఏంటి? నా నోరు కడుగు. మూడవది ఏంటి? నా చేతులు కడుగు. నాలుగవది ఏంటి? నా వస్త్రాలు కడుగు. ఐదవది ఆఖరిది ఏంటి? నా పాదములు కడుగు. ప్రభువారు కడగకపోతే మనం బల్లలో పాలు పొందలేం. నది వలె ప్రవహించే రక్త బూట దగ్గరకు వచ్చి కడగబడి శుద్ధీకరించబడి యోగ్యంగా ప్రభు యొక్క బల్లలో పాలు పొందినట్లు ఆ ప్రభువు మనకు సహాయం చేయనుగాక.